దేవుడు తోడై ఉన్న మనుషుడు ఏ మనుషుడు పాడవలేదు. యోసేపుకు తోడై ఉన్నాడు, నాశనం అయిపోయాడా? మరి కష్టాలు రాలేదా? చెప్పరేంటండి? గోతిలో నెట్టబడలేదా? నిందల పాలు అవ్వలేదా? కుటుంబానికి దూరం అవ్వలేదా? జైలు పాలు అవ్వలేదా? బైబిల్ చెబుతున్న మాట ఏంటంటే, పోతీఫరు ఇంట్లో దేవుడు యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడని. మరి యోసేపుకు తోడై ఉంటే ఆ మనిషి ఎందుకు అన్ని తిప్పలు పెట్టిందండి? జైల్లో ఉన్నప్పుడు యెహోవా అతనికి తోడై ఉన్నాడని చెబుతుంది. మరి ఎందుకు జైలుకి వెళ్ళాడు అంటే, జైల్లో ఉన్న మనిషికి దేవుడు తోడై ఉన్నాడా అంటే, ఇక్కడ మీరు వాతావరణం గమనించండి. పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు ఆ కష్ట స్థితిలో దేవుడు తోడై ఉండి తన చేతి పనులన్నిటిని ఆ స్థితిలో ఆశీర్వదించాడు. జైలుకి వెళ్ళినప్పుడు దేవుడు తోడుండే సుఖం అంటారా? అక్కడికి వెళ్తే ఆ జైలు ఖైదీలలో దేవుడు అతను తోడై ఉన్నాడు కనుక అతను హెచ్చించబడ్డాడు. మీరు గమనించండి, ఐగుప్తులో అతనికి దేవుడు తోడై ఉన్నాడు కనుక అక్కడ అతను సింహాసనం మీదకి ఎక్కాడు. అంచెలంచెలుగా పాఠాలు నేర్పిస్తూ, పరిపాలన యొక్క విధానాన్ని నేర్పిస్తూ, అనుభవాన్ని పెంచుతూ వెళ్ళాడు. ఏనాడు యోసేపు సనగల, దేవునికి దూరం అవ్వల, దేవుడు చూడట్లేదు అనుకోలేదు. మనం వెంటనే మారిపోతాం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే మోషే కావచ్చు, ఆ మనుషుడికి దేవుడు తోడై ఉన్నాడు కనుక అతను క్రమక్రమంగా అభివృద్ధి పొందిన ఇస్సాకును గురించి సాక్ష్యం ఇస్తుంది. ప్రతి ఆశీర్వాదం దేవుడు తోడున్నటువంటి బిడ్డలకు వచ్చింది. ఇప్పుడు దేవుడు నాకు తోడై ఉన్నాడని నమ్మిన వారు చేతులు ఎత్తండి. మరి నువ్వు ఇంకా జైల్లో ఉన్నావు, కటకటాలనుకున్నట్టుంది నీ పరిస్థితి, శ్రమల్లో ఉన్నట్టుంది నీ పరిస్థితి. ఎందుకు? అదే కదా నీ ప్రశ్న. స్తోత్రం చెప్పాలి. కంగారు పడమాక, కంగారు పడమాక. దేవుడు నడిపిస్తున్న మార్గమని గుర్తుంచుకో. ఆ కటకటాలు కూడా, ఆ శ్రమలు కూడా దేవుడు నడిపిస్తున్న చిత్తం, ఆయన చిత్తం లేకుండా నువ్వు ఈ స్థితిలో లేవనే సంగతి గుర్తుపెట్టుకో. అక్కడ కొన్ని పాఠాలు నేర్చుకో. హల్లెలూయా. అక్కడ నీ అనుభవాన్ని పెంచుకో. స్తోత్రం చెప్పండి. అక్కడ నీ అనుభవాన్ని పెంచు. అక్కడ మనుషుల యొక్క బుద్ధులేంటో తెలుసుకో, మనుషులు ఎలా ఉంటారో నేర్చుకో, అక్కడ ఎలా మసులుకోవాలో నేర్చుకో, ట్రైనింగ్ అవ్వు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ట్రైనింగ్ అవ్వండి, శ్రమలలో ట్రైనింగ్ అవ్వండి, విధేయత నేర్చుకోండి, తగ్గింపు నేర్చుకోండి. దేవుడు నిన్ను ఆ మార్గములో, ఇరుకు మార్గంలో నడిపిస్తున్నాడంటే దేవుడు నీకు విడిచిపెట్టాడని కాదు దాని అర్థం.
నీకు అప్పులైన కాబట్టి దేవుడు నీకు తోడు లేడని కాదని దాని అర్థం. అందరూ నీకు దూరం అయ్యారు కాబట్టి దేవుడు తోడు లేడని కాదు దాని అర్థం. నిందలు అవమానాలు నువ్వు ఎదుర్కొంటున్నావు కాబట్టి దేవుడు తోడు లేడని కాదు దాని అర్థం. మీరు గమనించాలి. అగ్నిగుండములో పడ్డారు కాబట్టి దేవుడు వారికి తోడు లేడా? చెప్పరేంటండి? అన్యుడు సాక్ష్యం ఇచ్చాడు దేవుడు వారికి తోడై ఉన్నాడు అని. హల్లెలూయా. నువ్వు అగ్నిలో ఉన్నావు కాబట్టి దేవుడు తోడు లేడా? చేసిన వ్యాపారములో నష్టం వచ్చింది కాబట్టి దేవుడు తోడు లేడా? ఎవడు చెప్పాడు తోడులేడని? బుద్ధిహీనుడు చెబుతాడు. వ్యాపారంలో లాభం వచ్చినప్పుడు దేవుడు తోడై ఉంటాడా? నష్టం వచ్చినప్పుడు దేవుడు తోడు లేడా? ఎవరు చెప్పారు? దేవునికి తెలియకుండా నీ ప్రతి అడుగు, ఏ అడుగును వేయటల్లా దేవుడికి తెలిసే నువ్వు అడుగులేస్తున్నావు. స్తోత్రం చెప్పాలి. ఆయన సంకల్పంలో ఉండే అడుగులేస్తున్నావు. నేను ఒకటి నమ్ముతాను, ఏంటో తెలుసా? నువ్వు ఎల్లకూడని మార్గములో నిన్ను ఎల్లనివ్వడు, నీ కాళ్ళు ఎర్రగొట్టి అయినా ఇటు తిప్పుతాడు. స్తోత్రం చెప్పాలి. అర్థమవుతుంది? నువ్వేమో ఇటు వెళ్ళాలని లాగుతావు, ఇటు వెళ్ళాలని లాగుతావు. దేవుడు ఏయ్ అటు వెళ్ళొద్దు, ఏయ్ అటు వెళ్ళొద్దు, ఏయ్ అటు వెళ్ళొద్దు అంటాడు. వినవు కదా, వినవు కదా, అక్కడ కాళ్ళు ఎరగొట్టి ఇటు తిరిగి అంటాడు. స్తోత్రం చెప్పాలి. ఎంతమందికి తెలిసి ఈ విషయం? నన్ను కూడా పలుమార్లు, అనేక మార్లు నేను తీసుకోకూడని నిర్ణయాలు కూడా ఉన్నాయి. నేను నమ్మకూడని మనుషులను నమ్మిన పరిస్థితులు ఉన్నాయి. కానీ దేవుడు నాకు బుద్ధి చెప్పి నన్ను ఎక్కడ మోసపోకూడదు అక్కడ మోసపోనివ్వలేదు. నాకు తర్వాత అర్థమైంది అనమాట, అయ్యయ్యయ్యో నేను ఆ రోజు ఆ నిర్ణయం తీసుకున్నాను, అది కానీ దేవుడు నన్ను ఇలా తిప్పకపోతే నేను ఎంత పాడైపోయేవాడినో అనుకోని సందర్భాలు చాలా ఉన్నాయి. ఏడ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. దేవుడు త్రిప్పిన తర్వాత త్రిప్పిన తర్వాత స్తోత్రం చెప్పగలరా? కొంతమందికి భలే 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 నమ్మకాలు వస్తుంటాయి. అసలు ఆ సంబంధం ఎంత ఎంత మంచి సంబంధమో, అనవసరంగా పోగొట్టుకున్నాం. రెండు రో రెండు మూడు సంవత్సరాల తర్వాత అర్థమైంది ఆ సమ ఆ సంబంధం నీకు ఎందుకు పోయిందో. హల్లెలూయా. ఆ కోడలు కానీ వచ్చుంటే పట్టపగులు చుక్కలు చూపించుండేదే. స్తోత్రం చెప్పగలరా? నీకు రావాల్సిన కోడలే వచ్చింది, నీకు దొరకాల్సిన భర్తే దొరికాడు, నీకు దొరకాల్సిన భార్యే దొరికింది. నిన్ను కాళ్ళు ఇరగొట్టి ఇటు తిప్పాడు. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. అబ్బాయి అర్థమవుతుందా? రెండు చేతులే చెప్పాలి ఒకసారి.